ఏ అంశాన్ని మనం చూసుకున్నాము? అధికము అభివృద్ధి చూసుకున్నాం. మొదటిగా ఎవరిని చూసుకున్నాము? దావీదుని చూసుకున్నాం. దావీదు ఏం చేశాడు? అధికము అభివృద్ధి పొందుకునేటకు మొదటిగా దావీదు ఏం చేశాడు? ఏం చేశాడు? దేవుణ్ణి స్తుతించాడు. రెండోది ఏం చేశాడు? పాటలు పాడి దేవుణ్ణి స్తుతించాడు. మూడోది ఏం చేశాడు? యెహోవాను ముందుంచుకున్నాడు. తర్వాత నాలుగోది ఏం చూసుకున్నాము? వాయిద్యములు వాయించేవాడు. దావీదు ఎవరు? వాయిద్యములు వాయించేవాడు. మా వాక్యం వింటున్నారా? నా వైపు చూడండి. నా వైపు చూస్తూ మీరు వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. వాక్యం వింటేనే మీరు ఆశీర్వదించబడతారు. చర్చిలో ఇన్ని గంటల సేపు నేనున్నాను, ఆ దేవుని దగ్గర మనం బ్లాక్మెయిల్ చేసి ఆశీర్వదించబడలేదు. వాక్యము మనం చక్కగా వినాలి. ఏం చేశాడు? వాయిద్యములు వాయించాడు. మన చేతికి దేవుడు వాయిద్యాలు ఇచ్చాడు. ఏ వాయిద్యాలు ఇచ్చాడు? ఏ వాద్యాలు ఇచ్చాడు? రెండు చేతులు ఇచ్చాడు. ఆ రెండు చేతులకి ఏమున్నాయి? రెండు చేతులకి ఏమున్నాయి? వేళ్ళున్నాయి. ఆ వేళ్ళు ఏంటి? నరములు కలిగిన వేళ్ళు. వాటితో మనం ఏం చేయాలి? చప్పట్లు కొట్టి దేవుని ఆరాధించాలా. పాట పాడుతూ ఉంటే నీ చేతులు కట్టి పెట్టుకున్నావు అనుకో ఆశీర్వాదం రాదు. ప్రార్థన చేస్తా ఉంటే చేతులు కట్టి పెట్టుకున్నావు అనుకో ఆశీర్వాదం రాదు. ప్రార్థన అంటే పాటలు పాడుతా ఉన్నప్పుడు నువ్వు చెయ్యి పడతా ఉన్నావు అనుకో ఆశీర్వాదం రాదు. పాటలు పాడుతా ఉంటే చెయ్యి నీ చేతికి నచ్చినట్లుగా మీచి కొడుతున్నావు అనుకో ఆశీర్వాదాలు రావు. నువ్వేం చెయ్యాలో? చప్పట్లు కొట్టాలి. చప్పట్లు అంటే ఓరక సౌండ్ రాని యాక్షన్ చేసే చప్పట్లు ఉన్నాయి, నిజముగా కొట్టేటువంటి చప్పట్లు ఉన్నాయి. నీవు యాక్షన్ చేసి చప్పట్లు కొట్టావనుకో ఆశీర్వాదాలు రావు. నిజమైనటువంటి చప్పట్లు కొట్టి మనం ఏం చెయ్యాలి? దేవుని ఆరాధించాలి. ఇంకొకటి, దావీదుతో ఎవరు తోడుగా ఉన్నారు? దావీదుతో ఎవరు తోడుగా ఉన్నారు? యేసు ప్రభు తోడుగా ఉన్నారు. ఈ రోజు మనకి తోడు ఎవరు? ఈ రోజు మనతో తోడు ఎవరున్నారు? పక్కన చేతులు ఇచ్చి వారికి చెప్పండి. పక్కన చేతులు ఇచ్చేసి వారిని చూసి చెప్పండి, ఈ రోజు దేవుడు నిన్ను అధికముగా ఆశీర్వదించబోతున్నాడు. అధికముగా ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. చెప్పారా? ఈ రోజు మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు ఏం చెయ్యాలా? అధికమైన ఆశీర్వాదాన్ని తీసుకొని వెళ్ళాలి. ఈ రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు ఏం చెయ్యాలా? అధికమైన అభివృద్ధి కలిగిన దీవెనలు మీరు తీసుకుని వెళ్ళాలి. చూద్దామండి, దావీదు అధికమైన ఆశీర్వాదాలు పొందుకునేటకు కారణము, దావీదు అభివృద్ధి పరచబడుటకు కారణం ఏంటి అని మరొకటి మనం చూద్దామండి. కీర్తన 27:4 మనం చూద్దాం. కీర్తన 27:4.
యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని,
యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని. చాలండి, మా వాక్యం వింటున్నారా? ఆ బైబిల్ మూసేయండి, అందరూ నన్ను చూడండి. యెహోవా యొద్ద ఏమడిగాడంట? ఒక వరం అడిగాడంట. ఎవరి దగ్గర? యెహోవా యొద్ద. దావీదు దేవుని దగ్గర ఒక వరం అడుగుతున్నాడు. మనం ఏ వరాలు అడుగుతాము? మనం ఏ వరం అడుగుతామా? ప్రవచనం చెప్పాలా? మనం అడిగే వరాలు ఏంటి? ప్రవచనం చెప్పాలా? దర్శనాలు చెప్పాలా? దెయ్యములను వెళ్ళగొట్టాలా? చేతబడి కట్టులను తెంపాలా? మాంత్రము శక్తులను తెంపాలా? ఇంకా స్వస్థత వరము కావాలా? ఇంకా అనేకమైన వరాలు ఏం చేస్తాము? దేవుని దగ్గర అడుగుతాము. కానీ ఇక్కడ దావీదు దేవుని దగ్గర ఒక వరం అడుగుతున్నాడు. ఏ వరం అంటే కింద భాగం చదవండి, కింద భాగము.
నేను వెదుకుచున్నాను యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు.
నేను యెహోవా చూచుటకును ఆయన ఆలయమును ధ్యానించుటకును. ఇది మెయిన్ పాయింట్. యెహోవా యొద్ద ఒక వరం అడుగుతున్నాడు. ఆ వరం ఏంటి తెలిసిన? స్వస్థత వరము కాదు, దెయ్యములను వెళ్ళగొట్టే వరము కాదు, ఆస్తులు కావాలని డబ్బు ఆస్తులు కావాలని వరము కాదు, డబ్బులు కావాలని వరము కాదు, నాకున్నటువంటి సమస్యలు పోవాలని వరము కాదు, నేను మంచిగా ఉండాలని వరము కాదు, నేను మంచిగా వాక్యం చెప్పాలి అనే వరము కాదు. ఏ వరం అడుగుతున్నాడు? ఇప్పుడు చదవండి.
నేను యెహోవా మందిరములో
నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
నివసింపగోరుచున్నాను.
Is a important message. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. నేను యెహోవా యొద్ద ఒక వరం అడుగుతున్నాను. ఆ వరము ఏంటి తెలిసినా? నేను యెహోవా మందిరములో ఏంటంట నివసింప కోరుచున్నాను. దావీదు అధికమైన ఆశీర్వదించబడుటకు కారణము, దావీదు అధికమైన దీవెనలు పొందుకొనుటకు కారణము, దావీదు క్రమ క్రమముగా వర్ధిల్లుటకు అభివృద్ధి పరచబడుటకు కారణమేంటి తెలిసిన దావీదులో ఉన్నటువంటి మరొక లక్షణము ఏంటంటే అతడు ఎక్కడ ఉండేవాడంటే చర్చిలో ఉండేవాడు.
ఎక్కడుండేవాడు? చర్చిలో ఉండేవాడు. బయట తిరిగే వ్యక్తి కాదు, బయట ఉంటున్న వ్యక్తి కాదు. దావీదు దేవుని మందిరములో, సంఘములో ఉండాలని ఇష్టపడేవాడు, సంఘములో ఉండాలని కోరుకునేవాడు. ఈ రోజు ఈ వాక్యం వింటున్నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎక్కడ ఉండాలని ఇష్టపడుతున్నావు? చాలా మంది పెళ్లిళ్ళలో ఉండాలని ఇష్టపడతారు, చాలా మంది ఫంక్షన్లలో ఉండాలని ఇష్టపడతారు, చాలా మంది సినిమా థియేటర్లో ఉండాలని ఇష్టపడతారు, చాలా మంది షాపింగ్ మాల్లలో ఉండాలని ఇష్టపడతారు, చాలా మంది బయట ఉండాలని ఇష్టపడతారు, చాలా మంది రకరకాల కలిగినటువంటి స్థలములలో ఉండాలని ఇష్టపడతారు. కానీ ఇక్కడ దావీదు నేను దేవుని మందిరములో ఉండాలని ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకే దావీదు చెబుతూ ఉన్నాడు, నేను యెహోవా యొద్ద ఒక వరం అడుగుతున్నాడు. ఆ వరము ఏంటి తెలిసినా నేను దేవుని మందిరములో ఎల్లప్పుడూ ఉండాలని మనం కోరుకుంటున్నామా? చర్చిలో ఉండాలని ఆశపడుతున్నామా? ఎవరో పత్రికగా తెచ్చిచ్చారనుకో, ఎవరో ఇన్విటేషన్ ఇచ్చారనుకో, ఆ ఇన్విటేషన్ వెనకాల మనం పరిగెత్తుకొని వెళతాం. ఆ ఇన్విటేషన్ వెనకాల అక్కడికి ఇక్కడికి వెళ్ళాలని మనం ఆశపడుతూ ఉంటాం. దావీదు అలా చేయలేదండి. దావీదు గొర్రెల కాపరిగా ఉన్నటువంటి ఆయన రాజుగా అభిషేకించుటకు కారణం ఏంటి తెలిసినా, అతడు ఎక్కడ ఉండాలని ఆశపడ్డాడంట? మందిరములో ఉండాలని ఆశపడ్డాడు, చర్చిలో ఉండాలని ఆశపడ్డాడు. నువ్వు చర్చిని వదిలి బయటికి వెళ్ళి 10,000 సంపాదించిన, 1,00,000 సంపాదించిన, 50,000 సంపాదించిన, 2 లక్షలు సంపాదించిన డబ్బు ఉంటుంది. కానీ పరిశుద్ధత, ఆశీర్వాదములు, శారీరకమైన ఆశీర్వాదములు, ఆత్మీయమైన ఆశీర్వాదాలు నువ్వు పొందుకోలే. 10,000 నువ్వు సంపాదించిన డాక్టర్ కానీ లోకానికి నువ్వు ఎంత ఖర్చు పెడతావు? 20,000 రూపాయలు ఖర్చు పెడతావు. కానీ నీకేముంటది? నేను 10,000 సంపాదించిన, ఈ రోజు నేను చర్చికి పోలేదయ్యా, 10,000 నాకు వచ్చింది అని నువ్వు సంతోషపడతావు. కానీ ఎక్కడో నీవు ఒక 20,000 రూపాయలు ఖర్చు పెడుతున్నావు. ఎక్కడో 20,000 ఖర్చు పెట్టేదానికి నువ్వు అందుకే బయటికి వెళ్ళావు. అందుకే ఆశీర్వాదాన్ని నువ్వు చూసేదానికి మంచిగా ఉన్నట్టుగానే ఉంటుంది, కానీ ఆశీర్వాదములు తెలియకుండా తగ్గిపోతూ ఉంటాయి. దేవుడు కాదని నువ్వు ఎంత సంపాదించినా అదంతా సున్నా.
అదంతా సున్నా. పరలోకానికి ఎత్తబడలేము. పరలోక జీవితాన్ని అనుభవించలే. ఈ భూలోకం యొక్క జీవితాలు నువ్వు ఒకవేళ అనుభవించచ్చే, కానీ పరలోకం యొక్క జీవితాలు అనుభవించలే. దేవుణ్ణి తెలుసుకోకుండా ఎంతో మంది కోట్లకు అధిపతులుగా ఉన్నారు. ఆ కోట్లు ఆస్తులు అవన్నీ ఈ భూలోకానికి సంబంధించినవే. కానీ చనిపోయిన తర్వాత వారు ఎక్కడికి వెళతారో ఎవరికి తెలియదు, వారు ఎక్కడ నివసిస్తారో ఎవరికి తెలియదు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఎక్కడ ఉండాలా? దేవుని మందిరములో ఉండాలా, సంఘములో ఉండాలా. అది నేర్చుకోవాలి మనము. ఎవరైనా బయట పిలిచారనుకో, సిస్టర్ బ్రదర్ వస్తావా అని పిలిచారనుకో, ఆదివారం పూట మన నోటిలో రావాల్సిన ఒకే మాట, ఈ రోజు నేను చర్చికి పోవాలా, ఈ రోజు నేను చర్చికి పోవాలా, ఈ రోజు నేను మందిరానికి పోవాలా అనే ఒకే మాట మన నోటిలో నాలుకలో రావాలా. ఎవరైనా పిలుస్తున్నారనుకో, వెంటనే ఏ తారీఖు ఏ వారం వస్తుందని క్యాలెండర్లో చూడు. ఏ వారం వస్తుంది? ఆదివారం వస్తుంది, ఏ తారీఖు వస్తుంది చూడు. ఆదివారం వస్తుంది, వెంటనే కట్ చేసాయి, వెళ్ళొద్దు. ఈరోజు ఒంగోలు కాదు, పొదిలిలో ట్రాన్స్లేషన్ చేసేదానికి ఉండమన్నారు. పొదిలిలో ట్రాన్స్లేషన్ చేసేదానికి ఉండమన్నారు. తర్జుమా చేయటానికి పోతే మంచి కానుకిస్తా, ఒక 5,000 10,000 కానుకిస్తా, 5,000 10,000 కానుకిస్తా. అయ్యా ఆదివారము పొదిలిలో ట్రాన్స్లేషన్ ఉంది ఉంటారని అడిగా. చెప్పాను, అయ్యా నేను ఆదివారము చర్చి వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళనని చెప్పాను. నేను ప్రతిష్ఠించుకున్నానయ్యా. ఆదివారము కోటి రూపాయలు ఇచ్చిన చర్చి వదిలిపెట్టి ఎక్కడికి రాను అని నేను ప్రతిష్ఠించుకున్నాను. నేను రానయ్యా, నేను చర్చికి పోవాలని ఇక్కడ ఉన్నాను. ఒకవేళ అక్కడికి పోతే నాకు 10,000 వస్తుంది. నాకు 10,000 అవసరంలా, చర్చిలో ఉండేదే నేను కోరుకుంటున్నా. ఒకవేళ నేను లేకపోయినా పాస్టర్ ప్రభాకర్ గారు, పాస్టర్ మగేష్ గారు చర్చిని మంచిగా నడిపించగలరు, క్రమముగా నడిపించగలరు. వారికి బాధ్యత చేసి నేను అక్కడ ఆగిపోవచ్చు. కానీ ఆ సంపాదన నా ఇంటికి వస్తుంది, కానీ నా ఆత్మీయకు రాదు. ఆ డబ్బులు నా ఇంటికి ఉపయోగపడుతుంది. ఆ డబ్బులు నా ఇంటికి ఫీజుకో లేక దేనికో ఒక దానికి ప్రయోజనం ఉంటుంది, కానీ నా ఆత్మీయ జీవితానికి ప్రయోజనం ఉండదు. అదే మీరు కానైతేనా వచ్చింది అవకాశం 10,000 రూపాయలు ఎందుకు వేస్ట్ చేయాలా? 5,000 రూపాయలు ఎందుకు వేస్ట్ చేయాలా? వచ్చింది అవకాశం అని ఆగిపోతారు. వచ్చిందిరా ఇదే సందేహం ఆగిపోతారు.
దేవునిలో మనం ఎంత కష్టపడతామో అంత ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. దేవునిలో ఎంత దీవించబడతామో అంత దీవించబడతాం. నిజంగానే చెబుతున్నాను, ఆ ఏలూరులో ఎంత ఒక్కరోజు ట్రాన్స్లేషన్ చేశారు. ఒక్కరోజు తమిళం నుంచి తెలుగులో ట్రాన్స్లేషన్ చేస్తే మంచి భోజనాలు పెట్టారు. కూల్ డ్రింక్స్, జ్యూసులు, టీ, ఏసీ రూములు. ఎంత ఇచ్చారు తెలిసిన కానుక తర్జుమా చేస్తే 5,000 రూపాయలు ఇచ్చారు. ఎంత చేతికి ఇలా కీపేట్ చేశారు 5,000 రూపాయలు. ఒంగోలులో ట్రాన్స్లేషన్ చేస్తే 4,000 రూపాయలు ఇచ్చారు. ఒంగోలులో ట్రాన్స్లేషన్ చేస్తే ఎంత ఇచ్చారా? 4,000 ఇచ్చారు. ఏలూరులో ట్రాన్స్లేషన్ చేస్తే 5,000 ఇచ్చారు. ఎంత వచ్చింది? 9,000. ఈ రోజు పొదిలిలో కానీ వెళ్ళి కానీ ఉండి అనుకో, ఇంక కొంత కానుక ఇచ్చి ఉంటారు. నాకు అవసరములే. చర్చిలో ఉండటము కోరుకోవాలా, మందిరములో ఉండటము ఆశపడాలా. దావీదు ఏం చేస్తున్నాడు? నేను దేవుడి దగ్గర ఒక వరం అడుగుతున్నా, నేను దేవుడి దగ్గర ఒకటి కోరుకుంటున్నా. ఏంది కోరుకుంటున్నానో తెలిసినా చర్చిలో ఉండాలి లేదా కోరుకుంటున్నా. మీరు కోరుకుంటున్నారా? ఎందుకు మనం దీవించబడలేకపోతున్నాం? ఎందుకు మనము ఆశీర్వదించబడలేకపోతున్నాం? ఎందుకు మన జీవితంలో ఒక మేలును పొందుకోలేకపోతున్నాం? కారణం ఏంటి? దావీదు వలె మనము కోరుకోవటం లేదు. ఈరోజు ఆదివారము చర్చిలో ఉండాల్సిన చాలా మంది కనపడ చూడ. ఈరోజు ఆదివారం బల్ల చర్చిలో నెలకొకసారి మనం బల్ల ఇచ్చేది, నెలకొకసారి ఆ బల్ల తీసుకునే దానికి కూడా చాలా మంది రారు. అప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? బయట ఉన్నారు. ఎందుకున్నారు? సంపాదించుకునే దానికో లేక దేనికో బయట ఉన్నారు. ఆ సంపాదన ఇవన్నీ కూడా ఒకవేళ మనం చూడటానికి తృప్తిగా ఉన్నా సరే దేవుని రాజ్యము నుండి మనలను దూరము చేస్తుంది, దేవుని రాజ్యము నుండి మనలను వేరు చేస్తుంది. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రభువా, ఆదివారం అయితే నేను చర్చిలో ఉండాలయ్యా, ఆదివారం అయితే నేను మందిరములో ఉండాలా, మందిరమును వదిలిపెట్టి వేరే ఎవరు పిలిచినా ఎక్కడికి పిలిచినా నేను వెళ్లకుండా ఉండినట్లు నా యొక్క శరీరాన్ని నా పాదములను మీరు కట్టివేయండి. అలా మనం ప్రార్థన చెయ్యాలి. మనం అలా ప్రార్థన చేయాలి. రెండవదిగా దావీదు ఏం చేస్తున్నాడంటే కీర్తన 52:8 మనం చూద్దాం. కీర్తన 52:8. ఇవన్నీ చాలా ప్రాముఖ్యమైనటువంటి వాక్యం, మీరు రాసి పెట్టుకోండి, గుర్తుంచుకోండి.
దేవుని మందిరములో
నేనైతే దేవుని మందిరములో
పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను.
పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాడు. చాలు. దావీదు రెండవదిగా చెబుతున్నటువంటి మాట, నేనైతే పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను. ఎక్కడ? బయట కాదు. ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? చర్చిలో ఉన్నాడు. దావీదు చెబుతున్నాడు, ఏమని చెబుతున్నాడు? నేనైతే పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను. దేవుని మందిరములో, దేవుని సంఘములో నీవు నేను మనం ఎక్కడ ఉండాలంటే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉండాలి. ఎందుకు దావీదు పచ్చని ఒలివ చెట్టుకి పోలుస్తున్నాడంటే, ఒలివ చెట్టు యొక్క ప్రభావములు మనం చూసినట్లయితే, ఒలివ చెట్టు యొక్క లక్షణాలు మనం చూసినట్లయితే, ఒలివ చెట్టు ఎన్ని సంవత్సరాల వరకు బ్రతికి ఉంటదంటే, ఎన్ని సంవత్సరాల వరకు బ్రతికుంటుందో తెలిసిన ఒలివ చెట్టు. ఒలివ చెట్టు ఎన్ని సంవత్సరాలు బ్రతికుంటుందో తెలిసిన 1000 సంవత్సరాలు బ్రతికుంటుంది ఒలివ చెట్టు. ఒలివ చెట్టు ఎన్ని సంవత్సరాలు? 1000 సంవత్సరాలు. ఆ 1000 సంవత్సరాలు చచ్చిపోయినా దాంట్లో నుండి ఫలములు వస్తూ ఉంటాయంట ఒలివ చెట్టులో. అందుకనే దావీదు చెబుతున్నాడు, నా జీవితం అంతా చర్చిలోనే ఉంటానయ్యా, నా బ్రతుకంతా చర్చిలోనే ఉంటాను. అందుకనే దావీదు ఒలివ చెట్టుకి పోలుస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు నేను ఎక్కడ ఉండాలని ఆశపడుతున్నా, ఎక్కడ ఉండాలని ఇష్టపడుతూ ఉన్నా, ఎక్కడ ఉండాలని కోరుకుంటూ ఉన్నావు? దావీదు నేను దేవుని మందిరములో ఉండాలి అని ఆశపడుతూ ఉన్నాడు. ఈరోజు నీవు ఎక్కడ ఉండాలని ఆశపడుతున్నావు? దావీదు వలె ఆశపడుతున్నామా, లేక మనుషుడి వలె ఆశపడుతున్నామా? ఎక్కడ ఉండాలని ఆశపడుతున్నా? ఆదివారం వచ్చేసింది, సెలవు వచ్చేసింది, బంధువుల ఇంటికి వెళ్ళిపోదామా, ఊరికి వెళ్ళిపోదామా, అక్కడికిక్కడికి వెళ్ళిపోదామా? ఈ రోజు ఆదివారం చర్చికి పోకపోతే ఏమిలే, నెలకి 5 వారాలు వస్తున్నాయి, నెలకి 4 ఆదివారాలు వస్తున్నాయి, నెలకి 3 ఆదివారములు వస్తున్నాయి. ఒక ఆదివారమే కదా పోకపోతే ఏమిలే, ఒక ఆదివారమే కదా దేవుడు అడ్జస్ట్ చేసుకుంటారులే. దేవుడు ఆశీర్వాదము నీకు పొదువుగా కానీ ఇచ్చిందనుకో అడ్జస్ట్మెంట్ చేసుకుంటామని నువ్వు ఆశీర్వదించబడలేదు, నువ్వు దీవించబడలేదు. మనం ఏం చెయ్యాలి? చర్చిలో ఉండాలని ఆశపడాలా? చర్చిలో ఈ రోజంతా మీరు చర్చిలో ఉంటారా అని అడిగితే మీరు ఎంతమంది చేతులు పైకెత్తగలరు? సిస్టర్, బ్రదర్, ఈరోజు ఆదివారం కదా, చర్చిలోనే ఉంటారా అని అడిగితే మీరు ఎంతమంది చేతులు ఎత్తుతారు?
ఏంటి పాస్టర్ గారు మాకు ఇంట్లో ఎంత పని ఉంది, ఏంటి పాస్టర్ గారు బట్టలు ఉతకాలి, అంట్లు తోమాలి, ఇవాళ ఆదివారం షాపింగ్ చేయాలనుకున్నాను, చర్చి ఒకటి అడ్డు తగిలింది, చర్చి కానీ లేకపోతే ఈరోజు నేను షాపింగ్కి వెళ్ళుంటాను, మరలా ఏదో వచ్చింది 2 గంటలే కదా అని నేను ఆలోచన చేసి వస్తే మీరేంటి పాస్టర్ గారు నన్ను చర్చిలో ఉండమంటున్నారు? 2 గంటలు సేపే కదా, సరేలే చర్చిలో కొద్దిసేపు ఆ 2 గంటలు అడ్జస్ట్ చేసుకుని పోదామని పర్మిషన్ తీసుకొని వస్తే, అడ్జస్ట్ అయిపోదామని వస్తే, ఏంటి పాస్టర్ గారు ఈ రోజంతా చర్చిలో ఉండమంటున్నారు, అరే నేను వేసుకున్న ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయిందని అనుకుంటున్నారేమో. మా నన్ను చూడు, నన్ను చూడండి అందరూ, కళ్ళు తిరగతా ఉంటే నీ కళ్ళు అంటాయి, నీ కళ్ళేం కళ్ళు, మంచి కళ్ళు ఉయ్యేస్తా. నన్ను చూడండి అంటే అటు చూస్తారు, ఇటు చూస్తారు, ఇటు చూస్తారు, దొంగ కళ్ళు చూస్తారు, దొంగ. ఆదివారం చర్చిలో ఉందాం ఈరోజు, నాతో పాటు ఉంటారని అడిగితే మీరు ఎంతమంది ఉంటారు? ఎంతమంది చేతులు ఎత్తుతారా? ఉంటారు పాస్టర్ గారు, మీతోనే ఉంటా. మీరు చెప్పిన వాక్యం విన్నప్పుడు అబ్బా నాలో ఉద్రేకం వచ్చిందయ్యా, మీరు చెప్పిన వాక్యం విన్నప్పుడు నాలో వైరాగ్యం వచ్చే పాపనంతా వస్తానే ఉండి యేసు ప్రభు కొరకు జీవించి చచ్చిపోతా చెప్పగలరా? ఏంది పాస్టర్ గారు మీరు చెప్పేది? ఒక రోజు ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు. మీరు నాకు ముద్ద పెడతారా? మీరు నాకు ఆశీర్వాదం, మీరు నాకు బట్టలు తీసిస్తారా? ఇంటి బాడికి మీరు కడతారా? పొదుపులో లోన్ తీసుకున్న లోన్ మీరు కడతారా? ఈఎంఐలు ఉన్నాయి, ఈఎంఐలు కడతారా? ఏంటి పాస్టర్ గారు? మా బాధ మాకు తెలుసు, నీ బాధ నీది. చర్చి ప్రారంభించినప్పుడు నాది జీతం ఎంత తెలిసినా 7,000 రూపాయలు. ఒక దగ్గర పని చేస్తున్నా, ఒక దగ్గర పని చేస్తున్నా 7,000 జీతము. నేను ఎప్పుడు ఈ చర్చి ప్రారంభించినానో 7,000 రూపాయలు కట్ అయిపోయింది. ఆ 7,000 రూపాయల జీతము ఇంటికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉండింది. కానీ ఆ 7,000 రూపాయల జీతం పోయేసింది. ఏం చేయాలో తెలియదు. కానీ దేవుడు ఏం చేశాడు? ఒక్క పొదువ పెట్టకుండా 3 పూటల మంచి భోజనమే దేవుడు పెడతా ఉన్నాడు. మంచి భోజనము దేవుడు ఇస్తానే ఉన్నాడు. కానీ నేనే ఏం చేయటం లేదు, ఖర్చు పెట్టట్లేదు. దేవుడిచ్చే డబ్బుల్ని ఖర్చు పెట్టకూడదని జాగ్రత్త చేస్తున్నాను.